పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో ఇన్స్పెక్టర్ రూరల్ ఇన్స్పెక్టర్ మలేష్ యాదవ్ గారికి రాబడిన సమాచారం మేరకు రామకుప్పం ఎస్ఐ గారు వెంకటమోహన్ గారు ఈ వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటే అశోక్ లెహలాండ్ దోస్త్ అనే వెహికల్లో మూడు టన్నులు తమిళనాడుకు చెందిన రేషన్ బియ్యం వెళ్తుంటే పట్టుకున్నారు దాంట్లో పట్టుకునే దాంట్లో ఒక ముగ్గురిని పట్టుకోగలిగారు నడియాల గ్రామానికి చెందిన ముగ్గురిని గోవిందరాజు మాణిక్యం అండ్ అదర్స్ని వీళ్ళు చెప్పేదాన్ని బట్టి చూస్తే బ్రీకోటకు చెందిన ఆండ్యప్ప ఆండ్యప్ప రామూర్ మండలానికి చెందిన కుమార్ నాయక్ వీళ్ళు తమిళనాడు నుంచి ఆ ని తీసుకొచ్చి కర్ణాటకకు తోతున్నారని చెప్పి తెలిసింది వీళ్ళ అదుపులోకి తీసుకున్నారు ఈ ఆండేపాణి మీద గతంలో కూడా మనకి అర్బన్ పోలీస్ స్టేషన్ ఏరియాలో కూడా ఇది రైస్ మిల్ ఉంది అక్కడ కూడా ఇటువంటి అక్రమాలు చేశారని చెప్పేసి అప్పుడు కూడా మనం పట్టుకోవడం జరిగింది పట్టుకొని రెవెన్యూ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది ఈ రైడ్స్లో రెవెన్యూ వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయడం జరిగింది ఈ మూడు టన్నుల తమిళనాడు చెందిన రేషన్ బియ్యని పట్టుకోవడం జరిగింది వాళ్ళని కూడా అరెస్ట్ చేసి ఆఫీసులో